హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Vinee's short stories. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ చెప్పుడు మాటలు. చెప్పుడు మాటలు మనలో చాలామంది చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, మనం చేసే ప్రొఫెషన్లో కానివ్వండి, లేకపోతే మన రిలేషన్లో కానివ్వండి, ఇలా చాలామంది ఎక్కడైనా ఉన్నారు. అయితే చెప్పేవాళ్ళు టైంపాస్ కోసమో లేకపోతే వాళ్ళ అదేదో ఆనందం అంటారు కదా, రాక్షస ఆనందం, అలాంటి ఆనందం కోసం చెప్తారు. కానీ వినే వాళ్ళకి కొంచెం బుర్రా బుద్ధి దగ్గరుండాలి. అలా చెప్పుడు మాటలు టైంపాస్కి చెప్పేవాళ్ళు ఉన్నా వినే వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళ లైఫ్లో చాలా ఇబ్బందులు ఎదురవుతాయి, వాళ్ళ రిలేషన్లో చాలా సమస్యలు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, అత్త కోడళ్ళు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, అన్న చెల్లెళ్ళు, ఇలా ప్రతి రిలేషన్లో కూడా ఛాన్స్ తీసుకుంటారు. అవి కనుక విని మనం వాటిని ఫాలో అయ్యామనుకోండి, మనం ఒక్కొక్కసారి మన రిలేషన్నే పోగొట్టుకోవాల్సి వస్తుంది. అలా చెప్పుడు మాటలు విని నష్టపోయినటువంటి ఒక పిచ్చుక కథ ఇప్పుడు నేను చెప్తున్నా. ఒక అడవిలో ఒక చెట్టు మీద ఒక చిన్న గూడు కట్టుకొని ఒక ఎలుక, పిచ్చుక, కప్ప మూడు చాలా స్నేహంగా ఉంటాయి. చక్కగా మూడు కలిసి పనిచేసుకుంటూ ఉన్న వర్క్ని షేర్ చేసుకుంటూ ఆనందంగా జీవిస్తాయి. పిచ్చుక అడవిలోకి వెళ్ళి ఎండిపోయిన పుల్లలన్నీ ఏరుకొని తీసుకొస్తుంది. ఎలుక ఇంట్లో ఉండి వంట చేసేది. కప్ప వెళ్ళి చెరువులో నీటిని తీసుకొస్తుంది, వంటకి అవసరమైన నీటిని సమకూరుస్తుంది అనమాట. ఇలా ఎవరికి వీలైన పని అవి చేస్తూ చక్కగా స్నేహంగా కలిసిమెలిసి ఉంటాయి. అయితే ఒకరోజు పిచ్చుక అడవిలో పుల్లల కోసం వెళ్ళినప్పుడు ఇంకొక పక్షి అక్కడ పరిచయం అవుతుంది అనమాట. పరిచయం అయ్యి ఇంకా మనం ఎవరన్నా కొంచెం మంచిగా మాట్లాడితే ఊరుకోలేం కదా, ఇక అన్నీ కూడా మనకి వచ్చేస్తాయి బయటికి. అలా మేము ఇలా ముగ్గురు ఉంటున్నాం, కలిసి ఉంటాం, మేము చాలా బాగుంటాం, మేము ఎప్పటి నుంచో చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నాం, ఒకే ఇంట్లో ఉంటున్నాము, మేము వర్క్ ఇలా షేర్ చేసుకుంటాము, నేను ఈ పని చేస్తాను, తను ఆ పని చేస్తుందని ఇలా అన్నీ చెప్పిందనమాట పిచ్చుక. ఆ పక్షి ఏం చేస్తుంది, పిచ్చిదానా చూడు, నీకు నువ్వు చేసేది చాలా పెద్ద పని, వాళ్ళే ఉంది కదలకుండా కూర్చొని చేసే పని చేస్తున్నారు, నువ్వు మాత్రమే బయటకు వచ్చి పుల్లలు తీసుకెళ్తున్నావు ఇంత దూరం, నీకు తెలివి లేదు, ఆ మాత్రం ఆలోచించలేవా, ఇంకా పైన గొప్పగా చెప్తున్నావు అని ఆ మాట ఈ మాట రెండు కలిపి ఎక్కేస్తుంది. ఈ పిచ్చుక ఏం చేస్తుంది, అమ్మో అవునా నిజమా, నేనే చేస్తున్నాను పనంతా అని పిచ్చి ఆలోచనలన్నీ చేసి ఆ రోజు పుల్లలు తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ కప్పతోటి ఎలుకతోటి నేను ఎగిరి అంత దూరం వెళ్ళి పుల్లలు తేలేకపోతున్నాను, నాకు అంటే ఒంట్లో బాగుండట్లేదనో ఏదో అలా సాకులు చెప్పి పని మార్చుకుందామని అడిగిద్ది. పనిని మనం చేంజ్ చేసుకుందాము, ఎప్పుడు నేను ఇదేనా ఏంటి అని చెప్పి అలా ఎలుకకి పుల్లలు తీసుకొచ్చే బాధ్యత అప్పచెప్పిద్ది. కప్ప మామూలుగానే ఇంక వేరే ఏం చేయలేదు కాబట్టి నీళ్లు నేను వంట చేస్తానని చెప్పి పిచ్చుక ఇంట్లోనే ఉంటుంది అనమాట కదలకుండా. సరే ఎలుక కప్ప ఒకరోజు ఉదయాన్నే బయటికి వెళ్తాయి వాటి పనికి. పిచ్చుక ఏం చేయాలి, గూట్లో ఉండి వంట చేయాలి కదా వచ్చేసరికి. సరే వంట చేద్దామని ఆ పుల్ల ఈ పుల్ల పొయ్యిలో పెట్టి మంట పెట్టడం చేత కాదు, ఎలా మంట పెట్టాలో అర్థం కాదు, అసలు వంట ఎలా చేయాలో తెలియదు, దాని పని అది కాదు కదా, ఎప్పుడు చేయలేదు కదా. సరే ఏదో మండిచ్చిపోయి పొయ్యి వెలిగించిపోయి ఆ నిప్పురవ్వలు వెళ్ళి పక్కనున్న పుల్లల మీద పడి అంతా గూడంతా అంటుకొని కాలిపోతుంటే గబగబా బయటికి పరిగెత్తుకొని వచ్చి దాని ప్రాణాలు కాపాడుకుంటుంది. ఇంటికి తిరిగి వచ్చిన ఎలుక కప్ప అది చూసి చాలా కోపం వస్తుంది అనమాట వాటికి. నీకు చేతకాని పనులు ఎందుకు, నువ్వు ఇంకా మాతో కలిసి ఉండటానికి వీల్లేదు, నీ దారి నువ్వు చూసుకో, మా దారి మేము చూసుకుంటామని ఈ ఎలుక కప్ప వెళ్ళిపోయి విడిగా ఉంటాయి. ఈ పిచ్చికి వంట చేయటం రాదు, వేరే పని తెలీదు, ఇంకా ఒంటరిదైపోతుంది. ఒంటరిదైపోయి ఇంక వెళ్ళిపోయి వేరే ఎక్కడో ఉంటా ప్రతిరోజు వాళ్ళు కలిసి ఉన్న రోజుల్ని గుర్తు చేసుకుంటూ దాని జీవితం అంతా బాధపడుతూనే ఉంటుంది. చూడండి, చెప్పుడు మాటలు వింటే ఏం మిగిలింది పిచ్చుక్కి? బాధ మిగిలింది. ఎవరికైనా అంతే, ఎవరు ఏది చెప్పినా అది ఈ చెవితో విని ఈ చెవితో అక్కడే వదిలేయటం నేర్చుకోవాలి. అలా కాకుండా వాటిని మైండ్కి ఎక్కించుకొని మనం అవి ఎక్కడంటే అక్కడ మాట్లాడితే మనకే నష్టం. చెప్పేవాళ్ళది ఏం పోద్ది? ఏం పోదు, వినేవాడికే నష్టం. కాబట్టి ఏది వినాలి, ఎంతవరకు వినాలి అనేది తెలుసుకోవాలి. ఆ తెలివితో మనం ఉండాలి. లేదా చెప్పేటప్పుడు మనం మొదట్లోనే ఖండించామనుకోండి, ఇంకొకసారి చెప్పరు. ఓ వీడు మనం ఏది చెప్పినా వినడలే, అనవసరం అనుకుంటారు. అదన్నా చేత అవ్వాలి. అది చేత కాలేదనుకోండి, విని వదిలేయటం నేర్చుకోండి. ఓకేనా? చెప్పుడు మాటలు ఎవరు వినొద్దు, విని అనవసరంగా గొడవలు తెచ్చుకోవద్దు. ఓకేనా? నా కథ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.